హలో! హాయ్ అండి. Welcome to our channel. ఈరోజు మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. క్యాబేజ్ కర్రీ అంటే చురుబుర్లాడే వాళ్ళే cabbage sixty five చూస్తే ఆహా అనుకొని తినేస్తుంటారు కదా! సో అలాంటి రెసిపీ వితౌట్ ఫెయిల్ మీకు నేను టిప్స్తో చెప్తాను. సో ఇలా ఫాలో చేయండి, చాలా మంచిగా కుదురుతుంది. సో ముందుగా ఒక క్యాబేజ్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని హాట్ వాటర్లో ఒక two to three minutes boil చేసుకొని పక్కన పెట్టేసి స్ట్రెయిన్ చేసేసుకోండి. వాటర్ లేకుండా, బాగా వాటర్ లేకుండా పోయిన తర్వాత ఒక గిన్నెలోకి ఆ క్యాబేజ్ ముక్కలు తీసుకొని ఒక four to five tablespoons cornflour వేసుకొని అందులో ఉప్పు, కారము, ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఫుడ్ కలర్ వేసుకోకపోయినా చాలా బాగుంటుంది. ఆ ఫుడ్ కలర్ని డైరెక్ట్గా కాకుండా కొంచెం వాటర్లో కలిపి వేసుకుంటే మనకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఫుడ్ కలర్ వల్ల కలర్ చేంజ్ అవుతుంది తప్ప టేస్ట్లో ఎటువంటి చేంజ్ ఉండదు. So it's completely optional. కొంచెం మసాలా పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత చూసారా మీరు, నేను ఇక్కడ నేను ఎక్కడ కూడా వాటర్ అనేది వాడలేదు. మనం ఉడకపెడతాం కదా, ఆ చెమ్మ అనేది వస్తుంది. ఆ కార్న్ఫ్లోర్కి కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ మాత్రం అస్సలు వాడకండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని చాలా ఎక్కువ హీట్ అయినాక మాత్రమే మనము మెల్లమెల్లగా విడివిడిగా వేసుకోండి. క్యాబేజ్ అనేది ఎంత విడిగా వే- వీలైతే అంత విడిగా వేసుకోండి. తర్వాత వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకండి. గరిటె అంటుకుంటుంది తప్ప అందులో ఏమీ మూమెంట్ ఉండదు. సో వేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం తిప్పుకుంటే ఈజీగా టర్న్ అవుట్ అవుతుంది. సో కొంచెం ఓపికగా వే వేయించండి. అలాగని ఎక్కువ మాడి చేయకండి, మాడిపోతుంది. సో హై ఫ్లేమ్లో మాత్రమే వేసుకోండి. లో ఫ్లేమ్లో వేసుకున్న, వాటర్ వేసినా మనకి ఏంటన్నది పకోడీ మనకి ఆయిలీ ఆయిలీగా ఎక్కువ ఆయిల్ పీల్ చేస్తూ ఉంటుంది అనమాట. సో నేను తక్కువ ఆయిల్ వేసాను పిసినార్దాన్ని అని అనుకోకండి. మనం కా- కారం వేసి వేయిస్తున్నాం కాబట్టి ఆయిల్ కూడా కారంగా అయిపోతుంది. అందుకనే నేను తక్కువ ఆయిల్తో చేసుకుంటున్నాను. అలాగే మిగతా బ్యాచెస్ కూడా ఫ్రై చేసేసుకోండి. తక్కువ తక్కువ వేసుకొని వేయించడానికి ట్రై చేయండి, త్వరగా అవుతుంది. ఎక్కువ వేసేస్తే కనుక నూనె చల్లారిపోయి ఆయిల్ పీల్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. సో స్టవ్ ఆపేసి శనగ పలుకులు ఉంటాయి కదా, అవి వేసేసుకోండి. ఆ హీట్కి ఆ పలుకులు వేగడానికి సరిపోతుంది. కాజు కూడా వేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, బయటకు తులుతూ ఉంటుంది కదా. సో ఫేస్ మీదకి కానీ చేతి మీద తులే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా వేయించేసుకొని ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న క్యాబేజ్ మీద వేసేసుకొని సర్వ్ చేసుకుంటే catering style or hotel style or restaurant style, A style కలితే ఆ స్టైల్ cabbage sixty five పక్కా కొలతలతో రెడీ అయిపోతుంది. సో మీరు కూడా చేసుకొని ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి మీకు ఎలా కుదిరిందో రెసిపీ నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. So please like, share, subscribe our channel. Support చేయొచ్చు కదండి, మన వాళ్ళకి మనం కాకపోతే ఎవరు సపోర్ట్ చేస్తారు? నాకు తెలిసి మీరు అందరూ సపోర్ట్ చేస్తారని. Thank you, bye bye.